అందిస్తున్నాం. ఒక మంచి విషయం నేర్చుకుందాం. నేర్చుకోవడానికి ఇష్టపడితే మంచంతా మన గుమ్మం ముందే ఉంటుంది, ఎక్కడికో వెళ్ళక్కర్లా. మనం మారాలి, మనుషులుగా మారాలి. అంటే ఇప్పుడు మనుషులు కాదా అని అనొచ్చు. మనిషి రూపంలో ఉన్న రాక్షసులు మనం. ఎందుకు అంటే ఆదివారం వచ్చిందంటే చికెన్ల మటన్ల పేరుతోటి ఎన్ని జీవులను చంపుతున్నామో. మరి చంపే వాళ్ళని ఏమంటారు? రాక్షసులే అంటారు. తినేదేంటి? చికెన్ మటన్ తింటున్నాం అనుకుంటున్నారు. కాదు, శవాలను తింటున్నాం, శవాహారాన్ని తింటున్నాం. బలం వస్తుందన్న పేరుతోటి, బలం వస్తుందనే ఒక మాయ. డాక్టర్ చెప్పారు మన ఏం లేదు, బలం లేదు, ఏం లేదు. ఆ చచ్చిపోయిన వాటిని తింటే రోగాలు వస్తున్నాయి, నూట యాభై తొమ్మిది రోగాలు వస్తున్నాయని ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్తుంది. మేం కాదు చెప్పేది, ప్రపంచ ఆరోగ్య సంస్థే నూట యాభై తొమ్మిది రోగాలు. తలనొప్పి అని, కాళ్ళు నొప్పులని, ఆ నొప్పి ఈ నొప్పి ఎందుకు వస్తున్నాయి? మనం తినే ఆహారం. ఇప్పుడు ఆహారం ఏమైనా సరిగ్గా ఉందంటే రకరకాల మందులేసి పండిస్తున్నారు. ఇన్ని రోగాలకి రావటం కారణం ఆ చికెన్ మటన్లు. అవి మానేయండి. మానేస్తే సగం దరిద్రం వదిలిద్ది అక్కడ. అర్థమైందా? ఎవరైనా కొడితే తిరిగి మనం కొట్టాలనిపిస్తాం కదా. పాపం ఆ కోడి మేక చిన్నవి కదా, మాట్లాడలేవు కదా, మాట్లాడితే తిడతాయి, పిచ్చ పిచ్చ తిట్లు తిడతాయి. కాబట్టి మేము ధ్యానం చేస్తున్నా మాకు అర్థం అవుతాయి. మీరు ధ్యానం చేయట్లేదు కాబట్టి మీకు అర్థం కావట్లా. అర్థం? మీరు ధ్యానం చేస్తే అవి తిట్టే తిట్లన్నీ అర్థం అవుతాయి. అవి అవి పెట్టే శాపాలే మనకి రోగాలు, కష్టాలు, కన్నీళ్ళు, వీటన్నిటికీ రావటానికి కారణం మాంసం. అయ్యో మా చిన్నప్పటి నుంచి తింటున్నా, మా అమ్మమ్మ పెట్టింది, మా తాతమ్మ పెట్టింది అని కాదు. ఎప్పుడో ఆది మానవుడి కాలంలో అలవాటు అయ్యింది. అప్పుడు ఇన్ని పదార్థాలు లేవు, తిన్నారు అప్పుడు ఎప్పుడో. ఇవాళ శాస్త్రపరంగా ఈ లోకం నుంచి వేరే లోకాలకి రాకెట్లు పంపించేంత గొప్పగా ఎదిగాడు మానవుడు. మానవ మేధస్సు చాలా గొప్పది. అంత గొప్ప మేధస్సుని ఆదివారం వస్తే చికెన్ మటన్ తిని పాడు చేసుకుంటున్నాం. అర్థమవుతుందా? మనలో ఉన్న శక్తి అంతా పోతుంది, బుద్ధి అంతా పోతుంది, బలం పోతుంది, బుద్ధి పోతుంది. మరి అలాంటి మనలో ఉన్న బుద్ధి బలం పోకుండా ఉండాలి అంటే అది మానేసి కూరగాయల భోజనం తినండి. పిల్లలకి ఈ రోజు నుంచే కూరగాయల భోజనం పెట్టండి. మాంసాహారం దయచేసి పెట్టద్దు. సగ జీవితం మన నాశనం అయిపోయింది అట్టాగు. ఇకనైనా పిల్లల్ని బాగు చేయాలి అంటే, మేధావులుగా తీర్చిదిద్దాలి అంటే, గొప్ప గొప్ప వాళ్ళుగా తీర్చిదిద్దాలి అంటే వాళ్ళకి శాకాహారం మాత్రమే పెట్టండి. భారతదేశానికి స్వాతంత్ర్యాన్ని తీసుకొచ్చిన మహాత్మా గాంధీ ఎవరు? కూరగాయల భోజనం తిన్నాయనే. ఆయన చికెన్ మటన్ ఏం తినలా. మహాత్మా గాంధీ ఎవరు? ఫ్రీడమ్ ఫైటర్ తెలుసా? తెలీదు. భారతదేశానికి ఫ్రీడమ్ తీసుకొచ్చినటువంటి ఒక గ్రేట్ మాస్టర్ ఆయన, గ్రేట్ లీడర్ ఆయన.